ఒక నిమిషం ఆగురా. ఎక్కడికి?
ఆఫీస్కి చెప్పాను కదా సంధ్య.
మళ్ళీ చేస్తాను ఆగురా. ఈరోజు మండే, దీపావళి పండుగ. ఈరోజు నీకు ఆఫీస్ ఉందా?
చెప్పాను కదా సంధ్య, ఈరోజు పని ఉంది ఆఫీస్లో అని.
ఈ వాలకంలో.
ఏ అందరూ రావట్లేరు, ఒక ముగ్గురమే వెళ్తున్నాం.
ఎవరికి చెప్తున్నావు ఈ కహానీలు? దీపావళి పండుగ రోజు అబద్ధం చెప్పొద్దు తెలుసా?
చీ దీనమ్మ జీవితం. ఆఫీస్కి వెళ్తే నమ్మించుకోవాలి, ఆఫీస్లో లేట్ అయితే నమ్మించుకోవాలి, ఫ్రెండ్స్తో తాగలేదంటే నమ్మించుకోవాలి, కాఫీ షాప్కి వెళ్తే అమ్మాయి లేరని నమ్మించుకోవాలి, డబ్బులు లేవని నమ్మించుకోవాలి. ఎందుకే తూ దీనమ్మ బతుకు. 32 ఏళ్ళు వచ్చినాయి, ప్రతి దానికి నమ్మించుకోవాల్సి వస్తుంది. ఆ రాముడు సీతకి ఒక్కరోజు అగ్ని పరీక్ష పెట్టింది, మీతోటి ప్రతిరోజు మాకు అగ్ని పరీక్ష ఉంది. మా జీవితాంతం మిమ్మల్ని నమ్మించుకోవడమే సరిపోతుంది.
హలో హలో, ఆఫీస్కి వెళ్ళి వీడియో కాల్ చేయి.
ఇది అమ్మ జీవితం. నేను వెళ్ళను, నేను వెళ్ళను, నేను వెళ్ళను.
నను బ్రోవమని సీతమ్మ తల్లి నను బ్రోవమని చెప్ప.